పద్మశాలి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు బండారి రాయమల్లు ఆధ్వర్యంలో నూలు పౌర్ణమి సందర్భంగా రథోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి జిల్లా అడా కమిటీ అధ్యక్షులు వలస నీలయ్య హాజరై మాట్లాడారు.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
ఓం సమస్త సన్మంగళాని భవంతు.
పద్మశాలుల ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి.
విశ్వబాహుర్విభాగः సర్వతోముఖః విమోచనः సుసరణో హిరణ్యకవచోద్భవः మేఘజో బలచారీ చ మహీచారీ స్తుతస్తథా సర్వతూర్య వినోదీ చ సర్వరాజ్య పరిగ్రహः వ్యాలరూపో గుహావాసీ గ్రహమాలీ తరంగవిత్
జై పద్మశాలి, పద్మశాలిల ఐక్యత. ముందుగా మార్కండేయుని వంశస్థులైనటువంటి పద్మశాలి కులస్తుల కుల బాంధవులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుల ఆధ్వర్యం లోపల ఈరోజు నూలు పౌర్ణమి సందర్భంగా రథయాత్ర మరియు అదేవిధంగా చేనేత వృత్తిపై ఆధారపడి ఉన్న మన పద్మశాలిల యొక్క సమైక్యతను చాటడానికి కొరకు ఈరోజు మన యొక్క రథయాత్రలో భాగంగా ఒక వస్త్రాన్ని నేసి, అది మన యొక్క మార్కండేయుని వంశమైనటువంటి పద్మశాలీల వంశం కాబట్టి ఈనాడు నేసినటువంటి ఈ రథం మీద నేసినటువంటి వస్త్రము మనము శివ మార్కండేయునటువంటి మన యొక్క దేవాలయంలో సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన పద్మశాలీల ఆడబిడ్డ అయినటువంటి పద్మావతి దేవి కూడా మనము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం కూడా తిరుపతిలో జరిగే బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో కూడా మన పద్మశాలీలు సీరే సారే మనమే పంచడం జరుగుతుంది. ఈ ఏరియాలో కూడా రామగుండం ఏరియాలో వెంకటేశ్వర టెంపుల్ కనుక ఉన్నట్టుంటే మన యొక్క పద్మశాలీల నుండి బ్రేక్ దర్శనం తీసుకొని మనకు అక్కడ తిరుపతిలో మనకు అక్కడ ఈ యొక్క సారే చీరను సమర్పించడం జరుగుతుంది. కాబట్టి మన గోదావరిఖని ఏరియాలో రామగుండం ఏరియాలో కనుక వెంకటేశ్వర టెంపుల్ ఉంటే ఆలయ కమిటీ ఈవోని కానీ సంప్రదించి మన యొక్క పద్మశాలీల ఐక్యతను చాటడానికి మనం సీరే సారే కూడా మన జిల్లా సంఘం నుండి మరియు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో రాబోయే కాలంలో తీసుకుపోతామని సముఖంగా తెలియజేస్తున్నాను.